రోహిత్ ఆత్మహత్య చేసుకున్న ముందు రోజు రాత్రి ఏబీవీపీ విద్యార్థులతో గొడవ జరిగినట్లు తెలుస్తోంది. ఆ దృశ్యాలను ఇప్పుడు చూద్దాం.
చెప్పుకొని మైనారిటీస్ మీద వచ్చే వాళ్ళని కానీ, దళితుల మీద మాట్లాడే వాళ్ళు కానీ కనబడితే రిజిస్టర్ నేర్పించింది.
ఇప్పుడు బ్యానర్
నీ స్పీచ్ అడగలే నేను.
ఇగో
స్పీచ్ ఆడతాడు, బ్యానర్లు
బ్యానర్ ఎందుకు చింపినావు సెలబ్రిటీ అనుకుంటున్నావా?
నేను దళితునే, నేను దళితునే, ఏంటి చెప్పు.
బ్యానర్ నేను చింపినా నేను పలానా పార్టీ అని చెప్పు చెప్పు నువ్వు.
ఒక నువ్వు బ్యానర్ చింపినావా?
స్పీచ్ చెప్తున్నావు.
చింపాను, బ్యానర్ చింపాను, కనబడింది చింపాను, కనబడింది చింపాను, ఏబీపీ కనబడింది చింపాను, చింపాను,
ఎందుకు చింపావు? ఏబీపీ కనబడి చింపినావు, ఎందుకు?
చింపాను, కోపం వచ్చింది చింపాను.
ఎందుకు? కారణం ఏంది?
మేము పక్క నుంచే పోతుంటే చింపావు.
ఏబీపీ కనబడింది చింపాను.
మేము పక్క నుంచి పోతుంటే ఇట్లా చూసి మమ్మల్ని చూసి.
నేనే చూడలేదు, ఎవరైనా చూడలేదు, ఎవరు చించడం అయ్యాం కాదు, కనబడింది చించాను.
ఎందుకు చింపినావు?
ఏబీపీ కనబడింది చించాను. అది శాఫం కలర్ కనబడింది, శాఫం కలర్ కనబడింది, హిందుత్వ కలర్ కనబడింది, ఆర్ఎస్ఎస్ కలర్ కనబడింది, చింపాను.
ఎందుకు?
రేపు పొద్దున మీ ఇంట్లో సాఫ్రాన్దే ఉంటుంది, చింపుతావా? ఏది ఉంటుంది?
చింపుతా, మా ఇంట్లో చింపుతా, మా ఇంట్లో చింపుతా, మా ఇంట్లో చింపుతా, చింపుతా, మా ఇంట్లో ఉంటే, మా ఇంట్లో ఉంటే చింపుతా,
చీరలు ఉంటాయి, చింపుతావా? చీరలు ఉంటాయి, చింపుతావా? చీరలు ఉంటాయి, చింపుతావా?
చింపుతాడంటే ఏం దాడతా మాటలు?
మా ఇంట్లో ఉంటే చింపుతా.
సరే,
ఆగు, నీకు నచ్చలేదు చింపుతావు, చింపినావు.
మాకు నచ్చని చింపితే ఒక్కటి కూడా ఉండదు, అర్థమైందా?
మాకు నచ్చినా కూడా చింపవచ్చా? అట్లా
చింపండి, చింపండి,
ఒక్కటి కూడా ఉండదు.
చింపవచ్చా?
చింపండి, చింపండి.
చింప,
ఏ మాకు చింపాల్సిన అవసరం లేదు, మాకు చింపాల్సిన
మీ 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 మీ
నువ్వు ఆపరా, నువ్వు ఆపు,
అవసరం లేదు. మేము పద్ధతిగా మా బ్యానర్ మేము కట్టుకున్నాం.
ఆపు, ఆపు. సరే, ఏ లేదు,
సిగ్గుండాలి మనిషికి. ఏం చదువుతున్నావు? PhD life science ఏ కోర్సే? మనిషి కామన్ సెన్స్ లేదు. ఈరోజు మీదకి వచ్చినాయి.
సరే సరే సరే, ఇక చూసుకుందాం కదా. సరే, రైట్, ఇక అయిపోయింది.
కానీ హిందుత్వ కానీ హిందువులు.
నేర్పించిందా?